పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి.
ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి, పిఎంసి ఛానల్ కి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు పిఎంసి ఆఫీస్ బంజారా హిల్స్లో ఉన్నాం. మహాద్భుతమైన ఆఫీస్ ఇది. మరి పత్రిజీ గారి కళ్ళగున్న యొక్క కళలని సాకారం చేస్తున్నటువంటి మరి పాత్రలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి యొక్క ఛానల్ ఇది. మరి పత్రిజీ గారు 1990లో Kurnool pyramid spiritual society movement start చేసి మరి ధ్యానాంధ్రప్రదేశ్ మరి ధ్యాన రాష్ట్రాలుగా విభజిస్తూ అలాగే ధ్యాన భారత్ చేసిన తర్వాత మరి ధ్యాన ప్రపంచాన్ని, ధ్యాన జగత్తుని సృష్టించేటువంటి మూమెంట్లో ఈ యొక్క పిఎంసి ఛానల్ మహాద్భుతమైన పాత్ర వహించింది. మాస్టర్స్ అందరికి కూడా ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. సో మరి పత్రిజీ గారు ధ్యాన జగత్తులో భాగంగానే మనకి డిసెంబర్ 21 నుంచి మరి 31 వరకు మరి ధ్యాన మహాయజ్ఞాలు 1999 నుంచి స్టార్ట్ చేశారు. మరి ఎన్నో ధ్యాన యజ్ఞాలు అప్పటి నుంచి చేస్తూ వచ్చారు. మరి తర్వాత గత సంవత్సరం మనకి సేమ్ ఆయన ఏ డేట్ అయితే మనకి ధ్యాన యజ్ఞానికి ఆయన డిసెంబర్ 21 ఏదైతే మనకు మొదలుపెట్టారో అదే దినము ప్రపంచ ధ్యాన దినోత్సవం అవతరించింది. సో మరి ఇందులో ముఖ్య పాత్ర పోషించింది మనకి పిఎంసి ఛానల్. మరి ఇంత వర్క్ చేశారు ఇక్కడ కూర్చొని మరి రాత్రనగా పగలనగా అద్భుతమైన వర్క్ చేస్తూ మరి ఈ యొక్క ప్రతి కళలను మరి ప్రపంచవ్యాప్తం చేయడంలో మరి పిఎంసి ఛానల్ సక్సెస్ఫుల్ అయిందనే విషయాన్ని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాం.
సో మరి ఈ పత్రిజీ గారు ఎంతో ఆనందపడ్డారు. ఇంకా మనకి ఇక పని లేదు, ఇంక ప్రచారం చేయక్కర్లేదు, ఏ పిరమిడ్ మాస్టర్ కూడా తిరిగి ఊరు ఊరు తిరగాల్సిన అవసరం లేదు, మనకి వచ్చింది పిఎంసి ఛానల్ అని పత్రి సార్ ఎన్నోసార్లు గర్వంగా చెప్పారు. సో ఆయన ఎంతో కష్టపడ్డారు. తర్వాత ఈ పిఎంసి వచ్చిన తర్వాత ఎంతో రిలీఫ్ అయ్యాం మనం. ఇంటింటికి దూసుకెళ్ళేసి ధ్యానాన్ని అద్భుతంగా చెప్తుంది. మేము వెళ్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు సార్ మేము పిఎం ఛానల్స్ ధ్యానం చెప్తున్నాం, ధ్యానం నేర్చుకున్నాం, పిఎం ఛానల్స్ ధ్యానం నేర్చుకున్నాం అని ఎంతోమంది మాకు అక్కడ మేము తిరుగుతున్నాం కదా, చాలామంది చెప్పడం జరిగింది మాకు. అసలు వాళ్ళ చెప్తూ ఉంటే అరే ఛానళ్ళు కూడా ధ్యానం నేర్చుకున్నారా, ఇంత అద్భుతంగా చేస్తున్నారా, మరి చెప్పడమే కాదు పత్రిజీ గారు చెప్పినట్టు ధ్యానము ఓహో ఛానల్ ద్వారా కూడా ఇంత ఇంప్లిమెంట్స్ అయింది అనే విషయం చూసి మేము ఎంతో గర్విస్తున్నాం సార్. సో మరి అద్భుతాన్ని మరి ఈ విషయాల్ని మరి వీళ్ళ ద్వారా మళ్ళీ తెలుసుకుందాం. Thank you.
అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆశీస్సులతో మరి డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరగబోయే పత్రిజీ ధ్యాన మహాయాగానికి మరి నవంబర్ 11వ తారీఖు గురువుగారి అవతరణోత్సవ సందర్భంగా జ్యోతిని వెలిగించుకొని మరి ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి తెలంగాణలోకి ఎంటర్ అయ్యి ఇప్పుడు భాగ్యనగరంలోకి ఎంటర్ అయింది. నిన్నంతా 25 సెంటర్లో తిరగటం జరిగింది. అందరికీ ఆహ్వానం పలకటం. ఈరోజు ఇప్పుడు పిఎంసి ఛానల్కి వచ్చాం. మరి ఈ ఛానల్లో ఉన్న మన మిత్రులందరికీ ఈ ఆహ్వానం పలకటానికి మరి ఈ ఛానల్ ద్వారా ఎంతోమందికి ఈ కార్యక్రమం వివరాలు వెళ్తూ ఉన్నాయి. ఎంతోమంది ఈ ఛానల్ చూస్తున్నారు. ఈ చూసే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని, మీతో పాటు మీ బంధువుల్ని మీ స్నేహితుల్ని కూడా ఆ కార్యక్రమానికి తీసుకొచ్చి అక్కడ జరగబోయేటటువంటి ధ్యానంలో భాగస్వామ్యం కావాలి. గురువుల సందేశాలు ఉంటాయి, చిన్నారుల ఆటాపాటా ఉంటాయి, అలాగే 3 పూటలా కమ్మటి భోజనం ఉంటుంది. అది భోజనం కాదండి, పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క ప్రసాదం. ఈ భూమి మీద జరుగుతున్నటువంటి సమస్త జీవరాశుల ఆత్మ పరిణామం కోసం చేసేటటువంటి యాగం. ఆ యాగ ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి శతకోటి వందనాలు తెలియజేస్తూ, ఈరోజు హైదరాబాద్లో రెండో రోజు కార్యక్రమం కింద పిఎంసి ఛానల్కి రావడం జరిగింది. పిఎంసిలో స్టాఫ్తో పాటు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా రిసీవ్ చేసుకోవడం నిజంగా మాకు కూడా గొప్ప ఆనందాన్ని కలిగించింది. ఒకసారి ఈ పిఎంసి ఛానల్ వాళ్ళందరికీ గట్టి క్లాప్స్ అండి. అదేవిధంగా పత్రి ధ్యానమయాగంలో జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రతిక్షణం సత్యదర్శనం కింద నిరంతరం మనకి ప్రసారం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ రాని వాళ్ళకు కూడా వాళ్ళందరి దగ్గరికి చేర్చే ఈ పిఎంసి కూడా మీ అందరూ కూడా వీక్షించి ఇంకా ఈ ఛానల్ని ముందు తీసుకెళ్లాలని మరొకసారి కోరుతున్నాము. జై బోలో పత్రి మహారాజ్కి, ధ్యాన యాగానికి. Thank you, thank you.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్వర్ణమాల పత్రి మేడం దంపతులకు ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ, పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి కళ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఇది మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళి అందరికీ కూడా పిఎస్ఎస్ఎంలో జరుగుతున్నటువంటి ఈ ధ్యాన ప్రక్రియ ఏంటి, జ్ఞానం ఏంటి, ఇవన్నీ కూడా అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తూ ఉంది. మరి 1999 నుంచి మనకి ఈ పిఎంసి రాకముందు ఒక విధంగా ప్రచారం జరిగింది. ఎప్పుడైతే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వచ్చిందో యూటర్న్ తీసుకున్న మూమెంట్ మొత్తం కూడా మరి టెక్నాలజీతోటి అత్యంత అద్భుతంగా సకల మానవాళికి ఇది వెళ్ళిపోతూ ఉన్నది. మరి పత్రిజీ గారు మహాసమాధి కాకముందు మనం ఎన్నో మహాయజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు చేసుకున్నాము. ఎప్పుడైతే గురువుగారు 2022 జూలై 24 మహాసమాధి పొందారో మరి అప్పటి నుంచి కైలాసపురి క్షేత్రంలో పత్రిజీ ధ్యాన మహాయాగం 1, 2, 3 చేసుకున్నాము. ఇప్పుడు 21 నుంచి 31 వరకు కూడా రాబోయేటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి వేలాది మంది తరలి రావాలని చెప్పి పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ తరఫున మరొకసారి ఆహ్వానం పలుకుతూ, మరి అక్కడ జరిగేటువంటి కైలాసపురి క్షేత్రంలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి అఖండ ధ్యాన సాధన, జ్ఞానం, పరమ గురువులు అందించేటువంటి జ్ఞానం, మరి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అనేక జ్ఞాన డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ప్రపంచ నలుమూలల నుంచి వస్తూ ఉన్నారు. వారి అనుభవాలను కూడా మనం తీసుకోవచ్చు. అలాగే పత్రిజీ ధ్యాన మహాయాగంతో పాటు అన్నప్రసాద మహాయజ్ఞం కూడా జరుగుతూ ఉంది. వచ్చేటువంటి వారందరికీ కూడా 11 రోజులు 10 లక్షల ఆహారపు ప్లేట్లు మనం అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా వారు తన్ మన్ ధన్ సేవ చేస్తారా, సమయం ఇస్తారా, అక్కడ మరి ధనం ఏర్పరుస్తారా, అందరినీ మరి ఎవరు చేయగలరు చేస్తూ ఈ మహాయజ్ఞాన్ని ప్రపంచం నలుమూలలకి ఇది తీసుకెళ్లే విధంగా మనం అందరం కృషి చేయాలని, గురువారి కళని అద్భుతంగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేట్లుగా మనం చేయాలని చెప్పేసి మరొకసారి అందరికీ విన్నవించుకుంటూ thank you very much.
అందరికీ నమస్కారం అండి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఒక పెద్ద పండగ అంటే మనకి డిసెంబర్. మరి పత్రిజీ ఉన్నప్పుడు మనం యజ్ఞాలు అలాగే ధ్యానమా చక్రాలు చేసుకున్నాం, మహిళా ధ్యానమా చక్రాలు కూడా చేసుకున్నాం. ప్రపంచానికి మహిళల యొక్క శక్తిని పత్రిజీ తెలియజేశారు. మరి అలాగే వారు 2022లో దేహాన్ని వదిలేసినప్పుడు అక్కడి నుంచి వారి పేరుతోటి మనం పత్రిజీ ధ్యాన మహాయాగంగా దాన్ని నామకరణం చేసుకుని అద్భుతంగా మరి కార్యక్రమాలను చేసుకుంటున్నాం. పత్రిజీ ఉన్నప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ వస్తూ ఉన్నారు. ప్రపంచమంతా కూడా కైలాసపురి వైపు చూస్తుంది. ఎప్పుడు డిసెంబర్ వస్తుందా, ఎప్పుడు ఈ యాగంలో పాల్గొందామా అని చెప్పేసి చూస్తున్నారు. మరి ఈ సంవత్సరం మనం 4వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఇప్పుడు ఉన్న గత 2 నెలల నుంచి మాకు వస్తున్న రిపోర్ట్స్ ప్రకారంగా ఈసారి కనీసం గత సంవత్సరం కన్నా డబల్ వచ్చేలాగా ఉన్నారు. మరి ఇటువంటి దాన్ని ప్రపంచం వ్యాప్తంగా మనం చేయటానికి మనకి గతంలో ఎన్నో పాంప్లెట్స్ ద్వారా అట్లా చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మన దగ్గరే మన సొంత టెక్నాలజీ ఉంది, PMC channel. మరి ఈ ఛానల్ ద్వారా ప్రపంచానికి దీన్ని అందించి ఈసారి డిజిటల్గా ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ఈ క్షేత్రాన్ని ఇంకా మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి ఇదొక గొప్ప అవకాశం. ఎందుకంటే టెక్సాస్ యూనివర్సిటీ 15వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖున వారికి పత్రీజీ డేగా నామకరణం చేసింది. ఇది ఒక గొప్ప అచీవ్మెంట్ మనకి. అలాగే పత్రీజీ కలలు కన్నా ఏదైతే ధ్యానం ఉందో దాన్ని డిసెంబర్ 21వ తారీఖున మనకి మన వరల్డ్ మెడిటేషన్ డేని మన ప్రధాని మోడీ గారు అనౌన్స్ చేయటం మనకు ఒక గొప్ప ఇది అంతర్జాతీయంగా. మరి అలాగే ఇప్పుడు ఈ 21 నుంచి 31 వరకు జరిగే ఈ పత్రీజీ ధ్యాన మహాయాగం 4కి మన పిఎంసి తరపు నుంచి, అలాగే Pyramid Spiritual Societies Movement and Patriji ధ్యాన మహాయాగం కమిటీ తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటమే కాకుండా తమ వంతుగా ఏం సేవ చేయదలుచుకున్నారో సేవాదళ తరపు నుంచి చక్కటి సేవలు కూడా అందించవలసిందిగా కోరుతూ అందరికీ మరీ మరీ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you అండి. Thank you, thank you very much.
ముందుగా ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీ వారికి, అలానే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఇద్దరి పాద పద్మాలు శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి పిఎంసి ఛానల్ వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ, మరి ఈ జ్యోతి తీసుకుని వచ్చినటువంటి టీం అందరికీ కూడా పేరు పేరున వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు రామ్మోహన్ రావు అండి. మరి నేను 2023లో కూడా పత్రిజీ చైతన్య జ్యోతిని తీసుకుని కైలాసపురి కడ్తాల్ ట్రస్ట్ వారు రెండు రాష్ట్రాలని పిలుపు అంటే ఆ యొక్క డిసెంబర్లో జరగబోయే ప్రోగ్రానికి ఆహ్వానం పలకమని చెప్పి అన్నప్పుడు నేను జ్యోతి తీసుకున్న నవంబర్ 11 నుంచి డిసెంబర్ 21 వరకు రెండు రాష్ట్రాల్లో ఒకే వాహనంతోటి మరి 11,500 కిలోమీటర్లు 41 డేస్ చేసి అద్భుతంగా మరి అందరినీ కలిసినప్పుడు దగ్గర దగ్గర ఒక 640 సెంటర్లు కలిసామండి. ఎక్కడికి వెళ్ళి కలిసినా కూడా అందరూ ఒకటే చెప్పేవాళ్ళు, సార్ మేము గురువు గారిని చూడలేదు, మేము పిఎంసి ఛానల్ చూసే ధ్యానంలోకి వచ్చాం సార్ అని చెప్పి అనటమే కాకుండా దరిదాపుగా చాలామంది పిరమిడ్లు కూడా కట్టుకుని వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి దీని అంతటికి మూలకారమైనటువంటి ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వారందరికీ ఈ సభాముఖంగా వారి పాద పద్మాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను దేవుళ్ళారా. ఎందుకంటే మనం ఏదైతే షేర్స్ రూపాన్ని ఇక్కడ మనం ఆధ్యాత్మిక పెట్టుబడిగా పెట్టున్నామో వాళ్ళందరూ కూడా ఈ పిఎంసి ఛానల్ ప్రచారం అవుతున్నటువంటి దాంట్లో అందరూ భాగస్వాములే మిత్రులారా. ఈ పిఎంసి ఛానల్ అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడిది ఈ యొక్క పిఎంసి ఛానల్. మరి మనం ఎంతో అదృష్టవంతులం. మరి ఈరోజు ఇక్కడికి పత్రిజీ చైతన్య జ్యోతి ఇక్కడికి వచ్చింది. అందరికీ డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరగబోయేటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి ఆహ్వానం చెప్పడానికి. మరి ఇక్కడ పిఎంసి ఛానల్ అనేది పత్రిజీ ఆత్మ జ్యోతి. మరి ఈ ఆత్మజ్యోతి ద్వారా గురూజీ సంకల్పం ఏదైతే ఉందో ధ్యాన జగత్ అనేది త్వరలోనే అందరి సహకారంతో అయి తీరుతుంది. మరి దేవుళ్ళారా, 11 రోజులు అక్కడ మహేశ్వర మహా పిరమిడ్ అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం. అలానే వేలాది మందితో ప్రతిరోజు 6 గంటలు అఖండ ధ్యానం ఉంటుంది. మరి అలానే పత్రిజీ శక్తి స్థలం అని చెప్పేసి అక్కడ ఎందుకు ఉందంటే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో ప్రతి సంవత్సరం జరగబోయేటువంటి 11 రోజుల పండక్కి మన కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్ మన హెడ్ క్వార్టర్ అన్నారు. మరి దానికోసం అందరూ మనం ఎదురు చూస్తున్నాము. మరి ఆ పండక్కి అందరూ కూడా అక్కడ భాగస్వాములు అవుదాము. వీలైనంత వరకు సమయాన్ని వెచ్చించి అక్కడ మనందరూ శక్తివంతులుగాను ఆత్మజ్ఞానులుగాను అవుదాము. మరి అలానే మిత్రులారా చూడండి, 22 జూలై 24 నాడు గురూజీ బాడీ వెకేట్ చేసినప్పుడు కూడా 24లో అంతర్జాతీయంగా డిసెంబర్ 21ని మెడిటేషన్ డేగా ప్రకటించారంటే ఇది గురూజీ సంకల్పం. ఈ గురూజీ అంటే మామూలు వ్యక్తి కాదండి, ఆయన ఒక శక్తి. మరి ఆ యొక్క డేట్ని మార్చాలని చెప్పి వేరే ఆధ్యాత్మిక సంస్థలు ప్రయత్నించినప్పుడు కూడా మరి అంతర్జాతీయంగా 195 దేశాలు దాన్ని డిసెంబర్ 21నే సెలెక్ట్ చేయబడింది. That is Patriji. మిత్రులారా, అందరూ కూడా కడతాలు వెళ్దాము. చలో కడ్తాల్, చలో కైలాసపురి కడ్తాల్. Thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మరి నవంబర్ 11th నుంచి మీరు చైతన్య జ్యోతి మరి అన్ని చోట్ల తిరుగుతూ మరి ఈరోజు పిఎంసికి రావడం జరిగింది. ఎంతో అద్భుతంగా మరి ఇక్కడ ఉన్న అందరు మాస్టర్స్ ఆ జ్యోతిని ఆహ్వానం పలకడం జరిగింది. Thank you very much.
ఈ యొక్క యాత్ర కంప్లీట్ అయ్యే వరకు మరి మన శివ మాస్టర్ ఆయన అందించే సేవలు మాటల్లో చెప్పలేం. ఎన్ని కిలోమీటర్లు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం ఇద్దరు మాస్టర్లకి. ఎండ, వాన, చలి వేటిని లెక్క చేయకుండా మరిన్ని వేల కిలోమీటర్లు ప్రతి సంవత్సరం, ఇది చిన్న విషయం కాదు. మరి ఆ యొక్క అంకిత భావం అనే దానికి నిలువెత్తు రూపం ఇద్దరు మాస్టర్లు. ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే ఈరోజు పిఎంసి ఛానల్కి ఇది పత్రిజీ ప్రతిరూపం. ఆయన ప్రతిరూపానికి ఆయన విచ్చేశారు. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొడదాం మన చైతన్య జ్యోతికి. మాస్టర్స్, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ నుంచి మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ తరపున నుంచి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. చలో కర్తాల్, చలో పత్రిజీ శక్తిస్థల్, చలో మహేశ్వర మహాపిరమిడ్. ప్రతి సంవత్సరం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఒక పెద్ద పండుగ. మనకు ఉగాది పండుగ అన్నది హిందువులందరికీ ఎంత గొప్ప పండుగనో, ముస్లిమ్స్ అందరికీ రంజాన్ అన్నది ఎంత గొప్ప పండుగనో, క్రైస్తవులందరికీ క్రిస్మస్ అన్నది ఎంత పెద్ద పండుగనో, యావత్ సత్యాన్వేషకులకు, ధ్యాన సాధకులకు, పిరమిడ్ మాస్టర్లందరికీ, యోగులందరికీ ఒక అతిపెద్ద పండుగ డిసెంబర్లో జరిగేటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగం. గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిజీ ధ్యాన మహాయాగానికి. మనం పత్రిజీ ధ్యాన మహాయాగం 4ని ఈ సంవత్సరం అంటే 2025 డిసెంబర్ 21వ తేదీ నుంచి మరి 31వ తేదీ వరకు వరల్డ్ మెడిటేషన్ డేతో ప్రారంభం చేసుకొని మరి అంగరంగ వైభవంగా మనం పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని అద్భుతంగా కన్నుల పండుగగా చేసుకోబోతున్నాం. ఈ పండుగకు మన మాస్టర్లందరి తరపున నుంచి మరి యావత్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ తరపున నుంచి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉండేటువంటి అన్ని విభాగాల నుంచి మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. మీరందరూ విచ్చేసి మరి అద్భుతమైనటువంటి ధ్యాన సాధన, ప్రతిరోజు 6 గంటలు ధ్యాన సాధన ఉంది. ఎంతోమంది గురువులు వస్తున్నారు. వారందరి యొక్క సందేశాలు, మరి అద్భుతమైనటువంటి ధ్యాన అనుభవాలు, సీనియర్ మాస్టర్స్ యొక్క ప్యానల్ డిస్కషన్స్, సాంస్కృతిక కార్యక్రమాలు, అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్తో కన్నుల పండుగగా జరగబోతున్నటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి మీరందరూ విచ్చేసి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ప్రార్థిస్తున్నాం. Thank you, thank you, thank you very much.
చలో కైలాసపురి.
చలో కైలాసపురి.
పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం.